దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభములు తెలియజేసుకుని యూటీసీ యవనస్తుల సహవాస కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. దయచేసి అందరం లేచి నిలబెడదాం. ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని దేవునికి మహిమాకరంగాను మనకు ఆశీర్వాదకరంగా జరిగేటట్లు దేవుని యొక్క సహాయాన్ని మనం అడుగుదాం. ప్రియులారా, దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది: యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ప్రార్థించుకుందామండి. కండ్లు మూసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. మా పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన పవిత్రమైన మీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభు. గడిచిన వారం అంతా తండ్రి ప్రభు మీ అపారమైన కృప కనికరము ప్రేమ వాత్సల్యత తండ్రి ప్రభు మా ఎడలోంచి తండ్రి ప్రభు ఈ విధంగా తండ్రి ప్రభు మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచారు. నాయన వారమంతా తండ్రి ప్రభు నాయన మా పనిపాట్లలో రాకపోకల్లో సమస్తములో మీ సహాయాన్ని మాకు అందించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను ప్రభు. నాయన ఇదిగో తండ్రి ప్రభు, ఈ దినాన్ని తండ్రి ప్రభు ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచారు. దేవస్తోత్రాలు. మీ సన్నిధానానికి తండ్రి ప్రభు మమ్మల్ని తీసుకొచ్చారు. దేవస్తోత్రాలు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తండ్రి ప్రభువ ఇగో లోకం వైపు తిరగకుండా నాయన మీ వైపు తిరిగి తండ్రి ప్రభు మీ సన్నిధానంలో చేరి నాయన మీ మాటలు వినటానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి తండ్రి ప్రభువ మాకు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి, ఈ యొక్క స్థలాన్ని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం ప్రభు. యవనస్తుల సహాయం కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. స్తుతిపాటలో మీరుండండి దేవస్తోత్రాలు. ఇదిగో తండ్రి వాక్యంలో మీరుండండి, ఆరాధనలో మీరుండమని అడుగుతున్నాను ప్రభువ. నాయన బిడ్డలు ఎవరైనా సాక్ష్యాన్ని పంచుకున్నట్లయితే ఆ సాక్ష్యంలో మీరుండమని అడుగుతున్నాను దేవస్తోత్రాలు తండ్రి. ప్రత్యేకించి మీ దాసుని మీ చేతులకు అప్పగించుకుంటున్నాను నాయన. ఎటువంటి ఆత్మీయ ఆహారం మా కొరకు సిద్ధపాటు చేసి ఉన్నారు తండ్రి ప్రభు, బిడ్డ ద్వారా మీరు మాట్లాడండి నాయన. పరిశుద్ధాత్మతో నింపండి తండ్రి నాయన. మీ బోరగా వాడుకుని మెల్లని స్వరంతో బిడ్డతో మాటతో మాట్లాడమని అడుగుచున్నాను ప్రభువా. వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ స్థలం చుట్టూ కంచె వేయండి, కాపుదల నుంచి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నాయన తండ్రి ప్రభువా నాయన ఈ కార్యక్రమాన్ని జరిగించమని అడుగుచున్నాను ప్రభు. మార్గ మధ్యలో ఉన్న బిడ్డల మధ్యలోకి సకాలంలోకి తీసుకుని రమ్మని అడుగుచున్నాను ప్రభు. దేవా స్తోత్రాలు నాయన. మరొకసారి తండ్రి ప్రభా నాయన మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కాంపౌండ్లో తండ్రి ప్రభు ఎక్కడైతే మీ నామం పేరట ఆరాధనలు జరుగుతున్నాయో ఆరాధన అన్నింటిలో మీరు ఉండమని అడుగుచు మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంచు మీరే అధ్యక్షత వహించి మమ్మల్ని ముందుకు నడిపించమని సమస్త మహిమగంత ప్రభావాలు మీకు ఆరోపించుకుంచు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అదేవిధంగా నిలబడిన వారమే యెహోవా నా బలమా యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం అనే పాట ద్వారా దేవుని మనం స్తుతించి ఆయన నామాన్ని ఘనపరుస్తాం ప్రియులారా. స్తోత్రం. చప్పట్లు కొడదామండి, సంతోషంగా చప్పట్లు కొట్టి ఆయన ఆరాధన చేద్దాం. యెహోవా నా బలమా యథార్థమైనది నీ మార్గం.